గురుగారు, ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది ఈ వారం?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవికేతువులు, ఏకాదశంలో శుక్రుడు, తృతీయ శని, 6లో చంద్రుడు. శుభప్రదమైన కాలం, బ్రహ్మాండమైనటువంటి కార్యసిద్ధి ఉంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. మంచి మనసుతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ధనయోగం విశేషంగా ఉంటుంది. మీ కృషికి తగినటువంటి ఆర్థిక లాభాలు కలుగుతాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా వాడుకోండి. భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. లక్ష్యాలు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో మీ పనులు మీరు జాగ్రత్తగా చేసుకుంటే ఉద్యోగంలో మేలు కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీ మాటను నలుగురు గౌరవిస్తారు. తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. గంభీరంగా వ్యవహరించండి. పెద్దల నుండి తగినంత సహకారం అందుతుంది. పెద్దల ఆశీర్వచనంతో ప్రశాంత జీవనం కొనసాగుతుంది. బుద్ధిబలంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా ఇబ్బందులు తొలగుతాయి. విఘ్నాలను కూడా సునాయాసంగా అధిగమిస్తారు. ఆవేశం లేకుండా మాట్లాడాలి. అంతా మన మంచిగా అన్న ధోరణితో ముందుకు సాగితే అదృష్టయోగం వరిస్తుంది.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.